ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ట్రీట్మెంట్ రెండు రకాలు ఉంటుందండి.
హ్మ్.
ఫస్ట్ లైఫ్ స్టైల్ చేంజెస్ ఒకటి, ఇంకోటి మెడిసిన్స్ అనమాట.
హ్మ్.
లైఫ్ స్టైల్ చేంజెస్ చాలా రకాలు ఉంటాయి. మీకు ఇంతకుముందు చెప్పినట్టు డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ ఎవరిలో ఎక్కువ వస్తుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మగవాళ్ళలో రిస్క్ ఎక్కువ ఉంటుంది, ఏజ్ పెరుగుతున్న కొద్దీ రిస్క్ ఎక్కువ ఉంటుంది, స్మోకింగ్ చేస్తున్నా ఎక్కువ ఉంటుంది, వెయిట్ ఎక్కువ ఉన్నా, ఒబేసిటీ ఉంటే వస్తుంది.
రిస్క్ ఎక్కువుంటది.
కొందరికి పూవర్ పీపుల్కి రిస్క్ ఎక్కువ, ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ టెస్టింగ్ చేయించుకోరు, ట్రీట్మెంట్ తీసుకోరు, వాళ్ళకు ఉన్నట్టు కూడా తెలియదు, వాళ్ళలో కూడా రిస్క్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకొన్ని ఏంటి అంటే జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. చాలామందికి ఏంటి అంటే ఫ్యామిలీలో డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ కొందరికి ఎర్లీగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇంకా సో అవన్నీ కూడా రిస్క్ ఫ్యాక్టర్స్. సో ఫస్ట్ ఏం చేయాలి, మన లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి. లైఫ్ స్టైల్ చేంజెస్ ఏంటి అంటే ఫస్ట్ మనం వెయిట్ కంట్రోల్లో ఉంచుకోవాలి, రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది చేయాలి.
హ్మ్.
ఎక్సర్సైజ్ చేయడం అంటే ఏంటి అంటే ప్రతి వీక్ వన్ ఫిఫ్టీ మినిట్స్ అనేది ఎక్సర్సైజ్ అనేది మినిమం చేయాలి.
వీక్ మొత్తం. హ్మ్.
వీక్ మొత్తం five days per week at least అన్న చేయాలి వన్ ఫిఫ్టీ మినిట్స్.
హ్మ్.
అదొకటి. Moderate intensity, routine mild walking కాదు, మోడరేట్ ఇంటెన్సిటీ ఎక్సర్సైజ్ చేయాలి. ఇంకొకటి వెయిట్ కంట్రోల్లో పెట్టుకోవాలి దీని ద్వారా. ఇంకొకటి స్మోకింగ్ అవాయిడ్ చేయాలి, స్మోకింగ్ అవాయిడ్ చేయాలి. దాంతోపాటు మన బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇంతకుముందు చెప్పినట్టు బీపీ కూడా, షుగర్ నార్మల్ ఉన్న బీపీ ఎక్కువ ఉంటే కిడ్నీ డిసీజ్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి బీపీ కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి.
బీపీ, కొలెస్ట్రాల్.